నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈరోజు స్తుతికి సహాయకరముగా గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై యుండుడి. ఈ లోకంలో దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, ఆయన పిల్లలుగా మనల్ని ఎందుకు చేసుకున్నాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. మన స్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనం ఒకప్పుడు సాతాను యొక్క దాసులముగా సాతాను బానిసత్వములో ఉంటుండగా ఆయన క్రీస్తు ప్రభువారు మన కొరకై ఈ లోకానికి వచ్చి మన కొరకై సిలువలో ఆ యొక్క క్రయధనాన్ని చెల్లించి మనల్ని ఆ యొక్క దాసత్వములో నుండి స్వతంత్రులుగా పిలిచాడు. ఈ లోకంలో ఈ ఉదయకాల సమయంలో మనము జీవిస్తూ ఉంటుండగా ఆయన ఎందుకు స్తుతించాలి అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, ఆయన మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు మనల్ని పిలిచాడు. ఆ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. అంత మాత్రమే కాదు, కానీ యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఇక్కడ యాకోబు భక్తకోటికి రాస్తూ చెప్తున్నటువంటి మాట, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. మన స్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము దరిద్రులమై ఉంటుండగా మనలను విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేసినందుకై ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతించాలి. మనము భాగ్యవంతులుగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ చూడవచ్చు. అంత మాత్రమే కాదు, కానీ విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు. ఈ లోకములో ఆయన బిడ్డలంగా, ఆయన ప్రేమించు వారంగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటుండగా క్రీస్తు ప్రభువారు యాకోబు ద్వారా మనకు సెలవిస్తున్నటువంటి మాట, ఆయన రాజ్యములో మనకు వారసత్వాన్ని అనుగ్రహించి ఉంటుండగా, అనుగ్రహించి రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకున్న లేదా మనలను ఆయనకు వారసులుగా ఉండుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయనకు వారసులుగా ఉండటానికి దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, దరిద్రులైనటువంటి మనలను విశ్వాస మూలముగా ఆయన మనల్ని భాగ్యవంతులుగా చేశాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన రాజ్యములోనికి వారసులుగా మనల్ని ఎన్నుకున్నాడు. ఆ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త, చివరిగా యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ 15వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు అని చెప్పుకుంటూ వస్తూ 7వ వచనంలో చెప్తున్నటువంటి మాట, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల, నిలిచి ఉండిన ఎడల, నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది అని మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఎందుకు స్తుతించాలి అంటే, మనం ఆయనలో నిలిచి ఉంటే, ఆయన బిడ్డలంగా మనం ఆయనలో నిలిచి ఉన్న వారము గనుక మనకి ఏది ఇష్టమో అది మనకు ఆయన అనుగ్రహించి ఇచ్చేవాడు. ఈ కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతిద్దాం. తిరిగి మనము ఏ ఏ వచనాల నిమిత్తమై దేవుని స్తుతిస్తున్నాము అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మొదటిగా గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో చెప్పిన రీతిగా ఆయన మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు పిలిచాడు కాబట్టి మనం ఆయనను స్తుతించాలి. యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో చెప్పిన రీతిగా ఆయన మనలను విశ్వాసము వలన భాగ్యవంతులుగా ఉండుటకు పిలిచాడు కాబట్టి ఆయనను మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ మనలను తన రాజ్యమునకు వారసులుగా ఉండటానికి మనల్ని ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, మనము ఆయన బిడ్డలంగా ఉంటుండగా మనకి ఏది ఇష్టమో అది అడిగితే ఆయన మనకు అది అనుగ్రహించి ఇచ్చేవాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి మహిమపరుద్దాం. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు వినిపించిన లేఖనాలకై మీకు స్తోత్రములు. మీరు మమ్మల్ని స్వతంత్రులుగా ఉండుటకై పిలిచారు, అందును బట్టి మీకు వందనాలు. అంత మాత్రమే కాదు, కానీ మీ రాజ్య వారసులుగా ఉండుటకు మీరు మమ్మల్ని ఏర్పరచుకున్నారు. అలాగే ప్రభా, భాగ్యవంతులుగా ఉండుటకు మీరు మమ్మల్ని పిలిచారు, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. అలాగే తండ్రి, మాకు ఏది ఇష్టమో మీరు ఇచ్చేవారిగా ఉన్నారు. కానీ మేము మీ యందు నిలిచి ఉండాలని, మీరు మా యందు నిలిచి ఉంటారని చెప్పి ఉంటుండగా మేమును మీ యందు నిలిచి ఉంటే మాకు ఇష్టమైనవి మీరు అనుగ్రహించి ఇచ్చేవారిగా ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. దేవా, ఈ దిన అవసరతలో మీరు మాకు అనుగ్రహించి నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము. ఈ దినమంతయు మీ తోడునిచ్చి మీ కాపుదలనిచ్చి నడిపించి మీరే మహిమ పొందమని ఈ కొద్ది ప్రార్థన మనవులు యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.